క్రీస్తు ప్రభువునందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు పవిత్ర శుక్రవారము, పరిశుద్ధ శిలువ ఆరాధన దినము. సకల వరములకు ఊటయగు ఓ దేవా, మీ సేవకుల కొరకు మీ కుమారుడగు క్రీస్తు తన రక్తము ద్వారా పాస్కా పవిత్ర క్రియలను స్థాపించెను. మీ దయా కటాక్షములను స్మరించుకొని వారిని నిత్య రక్షణతో పవిత్రపరచుడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు పవిత్ర శుక్రవారం. ఈ రోజుని గుడ్ ఫ్రైడే అని పిలుస్తూ ఉన్నాం. యేసు ప్రభువు శ్రమలను పొంది మరణించిన రోజును మనం ఎందుకు మంచి రోజు, పవిత్రమైన రోజు అని అంటూ ఉన్నాము? ఎందుకంటే క్రీస్తు మరణము మనకు విజయాన్ని సంపాదించి పెట్టింది. ఆయనను విశ్వసించు వారందరికీ జీవమును, అనుగ్రహమును, రక్షణను, విముక్తిని సంపాదించి పెట్టింది. తన మరణము ద్వారా మనలను పాప దాస్యము నుండి విముక్తి గావించారు. ఒకటో పేతురు ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో ఇలా చదువుతూ ఉన్నాం. నిష్కలంకమైన గొర్రెపిల్ల వంటి అమూల్యమైన క్రీస్తు బలి ద్వారా మీరు విముక్తి కావింపబడితిరి అని. ప్రియ సహోదరి సహోదరులారా, పవిత్ర గురువారమున శిష్యులతో కలిసి పై గదిలో ప్రవేశించి ప్రభు భోజనములో దేవుని గొప్ప వరమైన దివ్య సప్రసాద భోజనమును మనందరము స్వీకరించి ఉన్నాం. క్రీస్తు ప్రభుని నిజమైన శరీర రక్తములు, ఆత్మ దైవత్వమును మనము పొంది ఉన్నాం. మరి ఈరోజు పవిత్ర శుక్రవారమున శ్రీసభకు తల్లి అయిన మరియమ్మతో కలిసి క్రీస్తు శిలువ చెంత నిలుస్తూ ఉన్నాం. పవిత్ర శుక్రవారమున గొప్ప నమ్మకముతో, ఆశతో క్రీస్తు సమాధిపై కప్పబడిన రాయి దొరలు సమయము కొరకై మనము ఎదురు చూస్తూ ఉన్నాం. ఆ క్షణమున క్రీస్తు ఉత్థాన ఉజ్వలముతో మన హృదయాలు దేదీప్యమవుతాయి. ఆ క్షణమున పరలోకములో పునీతులతో మరియు మన తోటి సహోదరి సహోదరులతో కలిసి యెషయా ప్రవక్త ప్రవచించినట్లుగా, లెమ్ము ప్రకాశింపుము, నీకు వెలుగు ప్రాప్తించినది, ప్రభు తేజస్సు నీపై వెలుగుచున్నది అని ఎలుగెత్తి స్తుతించుతాము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు క్రీస్తు శిలువ చెంత మనందరం కూడా నిలిచి ఉన్నాం. మరియ తల్లి వలె నిర్మల హృదయముతో ఈ శిలువ చెంతకు మనం వచ్చినట్లయితే దైవ ప్రేమ పరమ రహస్యాలలోనికి మనము కూడా ప్రవేశిస్తాం. సిలువను గాంచుదాం, సిలువలో వ్రేలాడుచున్న క్రీస్తును గాంచుదాం. ప్రేమగల మన ప్రభువు మన కోసం తన ఇష్టపూర్తిగా ఈ సిలువపై మరణాన్ని పొందారు. తన సిలువ వేదన మరణము ద్వారా మనలను రక్షించి ఉన్నారు. ఆయన మనలను మరణము నుండి రక్షించారు. ఈరోజు మనము పాస్కా పరమ రహస్యాన్ని ప్రత్యేక విధంగా కొనియాడుతూ ఉన్నాం. క్రీస్తు శిలువ మరణము ఒక బలి, అది మన పాపాలను పరిహరించే బలి, యావత్ ప్రపంచానికి విమోచనాన్ని, విముక్తిని కలిగించినటువంటి బలి.
ఈ బలిలో గురువు క్రీస్తే మరియు బలి వస్తువు కూడా క్రీస్తే. కలువరి గిరిపై అర్పించిన బలి తండ్రి దేవుని చిత్తానుసారంగా జరిగి ఉంది. అందుకే తండ్రి దేవుడు క్రీస్తును మహిమపరచి మహోన్నత స్థితికి హెచ్చించారు. మనము కూడా తండ్రి దేవునికి సంపూర్ణముగా విధేయులై బాధామయ సేవకుడగు క్రీస్తు ప్రభువుతో కలిసిపోవాలి. మన దుఃఖాలు, కష్టాలు, శోధనలు, వేదనలన్నింటినీ క్రీస్తు బలితో ఒకటిగా చేసి తండ్రి దేవునికి సమర్పించాలి. అప్పుడే శిలువ మార్గంలో ప్రభుని అనుసరించే వారందరికీ నిజమైన విమోచన, రక్షణ కలుగుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము ప్రత్యేక విధముగా ప్రభు శిలువ మరణాన్ని స్మరించుకుంటూ ఉన్నాం. మన కోసం ఆయన ఎన్నో శ్రమలను, బాధలను అనుభవించారు, అవమానములను భరించారు, శిలువపై ఘోరాతి ఘోరమైన మరణాన్ని పొంది ఉన్నారు. మరి ఈ సంఘటనలను మనము క్షుణ్ణముగా ధ్యానించుదాం. యేసును బంధించుటను గురించి ధ్యానిద్దాం. కడరాత్రి భోజనము తరువాత యేసు తన శిష్యులతో కెద్రోను లోయ దాటి ఓలీవు కొండపైనున్న గెత్సేమని తోటకు వెళ్ళారు. యేసు తరచుగా ప్రార్థనకై అచ్చటకు వెళ్ళేవారు. యేసును అప్పగింపనున్న యూదా ఇస్కారియోతుకు ఆ స్థలము బాగా తెలుసు. ఇక్కడ గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే, యేసు ప్రభువుకు యూదా తనను అప్పగిస్తాడని ముందే తెలుసు. అయినప్పటికీ యూదాకు తెలియని స్థలమునకు వెళ్ళలేదు. ఎందుకంటే యేసు తనను తాను బలిగా అర్పించుకొనుటకు సిద్ధపడ్డాడు. యేసును బంధించుటకు యూదా ఇస్కారియోతు, రోమా సైనికులు, ప్రధానార్చకులు, పరిసయ్యులు పంపినటువంటి బంట్రౌతులు మరియు అధికారులు వచ్చి ఉన్నారు. అనగా లోకమంతా యేసుకు వ్యతిరేకముగా ఉన్నదని అర్థమవుతుంది. ప్రతి పాపాత్ముడు యేసు మరణానికి కారణం. వారు చీకటిలో వెలుగును బంధించుటకు వచ్చారు. చివరి వరకు వెలుగులో జీవించువాడు యేసునకు ప్రియమైన శిష్యుడు. పేతురు ప్రధానార్చకుని సేవకుని కుడి చెవిని తెగనరికాడు. అప్పుడు యేసు పేతురుతో, నీ కత్తిని ఒరలో పెట్టుము, తండ్రి నాకు ఇచ్చిన శ్రమల పాత్రను నేను పానము చేయవలదా? కత్తిని ఎత్తువాడు కత్తితోనే నశించను అని ప్రభు పలికారు. కాబట్టి క్రైస్తవులు హింసలలో ప్రతీకారాన్ని కోరరాదు. ఎన్నటికి మీరు పగ తీర్చుకొనకుడు అని పౌలు రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో చదువుతున్నాం. ఇక న్యాయపీఠం ఎదుట యేసు మరియు పేతురు బొంకు గురించి ధ్యానించుదాం. యేసును మొదటగా అన్నా యొద్దకు తీసుకుని పోయారు. అన్నా ప్రధానార్చకుడైన కైఫాకు మామ. అన్నా క్రీస్తు శకము ఆరు నుండి పదిహేను వరకు, కైఫా క్రీస్తు శకము పద్దెనిమిది నుండి ముప్పై ఆరు వరకు ప్రధానార్చకులుగా పనిచేశారు.
యేసును విచారించు సమయములోనే పేతురు యేసు ఎవరో తనకు తెలియదని మూడుసార్లు బొంకాడు. పేతురు బొంకు రాత్రి చీకటిలో జరిగింది. వెలుగైన క్రీస్తుతో జీవించినను పేతురు తన బలహీనత వలన అంధకారంలో పడిపోయాడు. ఒకవైపు యేసు నేనే అని సమ్మతిస్తూ ఉంటే, మరొక వైపు పేతురు నేను కాదు అని తిరస్కరించాడు. మనము యేసు అనుచరులమే, కానీ మన పాపముల వలన సాతానుకు లోబడి జీవిస్తూ ఉన్నాము. మన చెడు కార్యాల ద్వారా, పాపము ద్వారా యేసును మనము తిరస్కరిస్తూ ఉన్నాము. అప్పుడు ప్రధానార్చకుడు యేసు శిష్యులను గురించి, ఆయన బోధనలను గురించి ప్రశ్నించాడు. యేసు చెప్పిన సమాధానముతో అన్నాకు ఎలాంటి పరిష్కారము దొరకకపోవటంతో యేసును బంధములతో ప్రధానార్చకుడగు కైఫా యొద్దకు పంపాడు. యేసులో ఎలాగైనా తప్పు పట్టాలని చూశారు. అయితే అన్నా కైఫాలు యేసులో ఎలాంటి దోషమును కనుగొనలేదు. ఇక పిలాతు ఎదుట ప్రభువు ప్రజలకు లొంగిన పిలాతు గురించి ధ్యానిద్దాం. యూదుల అధికారులు యేసును కైఫా యొద్ద నుండి అధిపతి మందిరంలోనికి తీసుకుని వెళ్ళారు. రోమను గవర్నరు అయిన పిలాతు ఎదుట ప్రభువును నిలబెట్టారు. యూదులకు యేసును చంపాలని ఉన్నది, కానీ మరణదండన విధించు అధికారము యూదులకు లేకుండెను. తెల్లవారుజామున యేసును పిలాతు వద్దకు తీసుకుని వచ్చారు. పాస్కా భుజించుటకై మైల పడకుండుటకు యూదులు పిలాతు మందిరములోనికి వెళ్ళలేదు. వారు బయటనే ఉన్నారు. అప్పుడు పిలాతు బయటనున్న వారి యొద్దకు వచ్చి యేసుపై వారి ఆరోపణ ఏమిటి అని ప్రశ్నించాడు. యేసు నేరస్తుడని, అందుకే ఆయనను మీ యొద్దకు తీసుకుని వచ్చాము అని చెప్పారు. అప్పుడు పిలాతు మందిరంలోనికి వెళ్ళి యేసును పిలిపించి, నీవు యూదుల రాజువా అని ప్రశ్నించాడు. అందుకు యేసు, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు అని సమాధానమిచ్చారు. పిలాతు యూదుల వద్దకు వెళ్ళి, నాకు ఆయనలో ఏ దోషము కనిపించుటలేదు అని చెప్పాడు. యేసును విడుదల చేయటానికి పిలాతు ప్రయత్నం చేశాడు. పాస్కా పండుగ సందర్భమున ఒక బందీని విడుదల చేయు ఆచారం ఉన్నందున యేసును విడుదల చేయమందురా అని యూదులను పిలాతు అడిగాడు. కానీ యూదులు యేసుకు బదులుగా బందిపోటు దొంగ అయిన బరబ్బను విడుదల చేయుడని కేకలు వేశారు. అప్పుడు పిలాతు యేసును కొరడాలతో కొట్టించాడు. సైనికులు ముళ్ళ కిరీటం అల్లి ఆయన తలపై ఉంచి ఊదారంగు వస్త్రమును తొడిగి, యూదుల రాజా నీకు శుభము అంటూ యేసును అపహాస్యం చేశారు. ఆయన ముఖముపై ఉమిసి కొట్టారు. పిలాతు మరలా బయటకు వచ్చి ప్రజలతో, ఇదిగో ఈయనలో నాకు ఏ దోషము కనిపింపలేదు అని చెప్పాడు. యేసు ముళ్ళ కిరీటముతో మరియు ఊదారంగు వస్త్రముతో బయటకు రాగా పిలాతు, ఇదిగో ఈ మనుష్యుడు అని అన్నాడు.
ప్రధాన యాజకులు మరియు అధికారులు ఆయనను చూడగానే వానిని సిలువ వేయుడు, సిలువ వేయుడు అని కేకలు వేశారు. పిలాతు వారిని, మీరే ఇతనిని తీసుకొని పోయి మీ చట్టము ప్రకారం సిలువ వేయండి, నేనైతే ఇతని యందు నేరమేమియూ కనుగొనలేదు అని చెప్పాడు. యూదులు తమకు ఒక చట్టం ఉందని, ఆయన తనను తాను దేవుని కుమారుడని చెప్పుకున్నందున ఆయన చనిపోవాలని పిలాతుకు బదులిచ్చారు. యూదులు చెప్పిన ఈ మాట విని పిలాతు మరింత భయపడి మరలా లోపలికి వెళ్ళి యేసును, నీవు ఎక్కడి నుండి వచ్చితివి అని అడిగాడు. కానీ యేసు అతనికి ఎలాంటి సమాధానం ఇవ్వలేదు. అప్పుడు పిలాతు, నాతో కూడా మాట్లాడవా? నిన్ను విడుదల చేయుటకు నాకు అధికారమున్నదనియు నిన్ను సిలువ వేయుటకును నాకు అధికారం ఉన్నదనియు నీవు ఎరుగవా అని అడిగాడు. అందుకు యేసు, పైనుండి నీకు అధికారము ఇయ్యబడని ఎడల నీకు నాపై అధికారము ఏమాత్రము ఉండేది కాదు. అందుచే నన్ను నీ చేతికి అప్పగించిన వాడు ఎక్కువ పాపము కట్టుకొనుచున్నాడు అని ప్రభు బదులు పలికాడు. అప్పటి నుండి పిలాతు యేసును విడుదల చేయ ప్రయత్నించాడు. కానీ యూదులు, నీవు ఇతనిని విడుదల చేసిన ఎడల చక్రవర్తికి మిత్రుడవు కావు, తన్ను తాను రాజునని చెప్పుకొనువాడు చక్రవర్తికి విరోధి అని కేకలు వేశారు. ఈ మాటలు విని పిలాతు యేసును బయటకు తీసుకువచ్చి న్యాయపీఠము మీద కూర్చొని, ఇదిగో మీ రాజు అని యూదులతో అన్నాడు. అందుకు వారు, ఇతనిని చంపివేయుడు, ఇతనిని సిలువ వేయుడు అని కేకలు పెట్టారు. పిలాతు, నేను మీ రాజును సిలువ వేయుదునా అని అడిగాడు. అందుకు ప్రధాన యాజకులు, సీజరు తప్ప మాకు వేరొక రాజు లేడు అని పలికారు. అప్పుడు పిలాతు యేసును సిలువ వేయుటకు వారి చేతికి అప్పగించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విధంగా యూదాధికారులు యేసును చంపాలని దృఢముగా నిశ్చయించుకున్నారు. వారి లక్ష్యాన్ని సాధించటానికి పిలాతును ఉపయోగించుకున్నారు. పిలాతు యేసు యొక్క నిర్దోషిత్వాన్ని గుర్తించినప్పటికీ యూదుల భయానికి మరియు రాజకీయ ఒత్తిడికి లొంగిపోయాడు. యేసు తన బాధలను నిశ్శబ్దంగా సహించాడు. తండ్రి దేవుని చిత్తానికి లోబడ్డాడు. సిలువ, సిలువపై బిరుదము, యేసు అంగీ కొరకు చీట్లు వేసుకొనుట, సిలువ చెంత మరియ తల్లి ప్రియ శిష్యుడు, యేసు మరణము, యేసు ప్రక్కలో బల్లెపు పోటు, భూస్థాపితము మొదలగు అంశములపై ధ్యానించుదాం. సిలువ మరణం. యేసు తన సిలువను మోసుకొని కపాలమును స్థలమునకు వెళ్ళాడు. దానిని హీబ్రూ భాషలో గొల్గొతా అంటారు. ఆనాడు అన్ని శిక్షలలోకెల్లా సిలువ మరణము చాలా క్రూరమైనది, చాలా ఘోరమైనది. ఇది బానిసలకు విధించే అతి నీచమైన మరణదండనగా పిలువబడేది. యేసు ఈ విధంగా చాలా అవమానకరమైన, అమానుషమైన, అతి భయంకరమైన, హేయమైన బానిస మరణాన్ని, ఒక నేరస్తుడి మరణాన్ని పొంది ఉన్నారు.
నజరేయుడగు యేసు యూదుల రాజు అని బిరుదమును వ్రాయించి పిలాతు యేసు ప్రభు యొక్క శిలువపై పెట్టించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, సిలువ సిలువ క్రీస్తు శ్రమలు, మరణమునకు ఆయన అర్పించినటువంటి బలికి, ఆయన సాధించి పెట్టినటువంటి రక్షణ విజయానికి ఒక గొప్ప చిహ్నం. సిలువను చూసినప్పుడెల్లా ఈ పరమ రహస్యమును మనము ధ్యానించాలి. ఈరోజు ప్రత్యేకంగా సిలువను ఆరాధిస్తూ ఉన్నాం. ప్రతిమలోని సిలువపై ఉన్న క్రీస్తు రూపము కొంతవరకు అందముగా ఉంటుంది, కానీ వాస్తవానికి అది అతీతం. ఈనాడు సిలువను ఆరాధించగలగడానికి గల కారణం, అవమానానికి ప్రతీక అయినటువంటి సిలువ క్రీస్తు సిలువపై మరణముతో మహిమకు సాధనముగా, జీవమునకు చిహ్నముగా మారి ఉంది. అందుకే మనము క్రీస్తు ప్రభు యొక్క సిలువను ఆరాధిస్తూ ఉంటాం. క్రీస్తు ప్రభువు తన సిలువ మరణాన్ని మనందరి కోసం అంగీకరించారు. యోహాను సువార్త పదిహేనో అధ్యాయము పదమూడవ వచనంలో ప్రభు అన్నారు, తన స్నేహితుల కొరకు తన ప్రాణమును దారబోయువాని కంటే ఎక్కువ ప్రేమ కలవాడు ఎవడునూ లేడు అని. సిలువ ప్రేమకు గుర్తు. ప్రభువు అందరి కొరకు మరణించాడు. సిలువ పరలోక ద్వారము. సిలువ గుర్తు ఒక వరము. దీని ద్వారా దేవుని ఆశీస్సులను, దేవుని అనుగ్రహాలను, దేవుని యొక్క కృపాశీస్సులను మనము పొందుతూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, సిలువ ప్రేమకు చిహ్నం. సిలువ మరణము యేసుకు మనపై గల ప్రేమకు అతి గొప్ప నిదర్శనం. పునీత పౌలు తన లేఖలలో యేసు మరణాన్ని ప్రస్తావించినప్పుడెల్లా దైవ ప్రేమను గురించి చెప్పారు. ఫిలిప్పీలకు రాసిన లేఖ ఐదో అధ్యాయం రెండో వచనంలో ఇలా చదువుతూ ఉన్నాం, క్రీస్తు మనలను ప్రేమించినందుచేతనే దేవుని సంతోషపరచు సువాసనలతో కూడిన అర్పణగను బలిగను మన కొరకు తన ప్రాణములను సమర్పించెను. యేసు మరణము ద్వారా దేవుని ప్రేమ వ్యక్తమగుతూ ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఏడు ఎనిమిదో వచనంలో ఇలా చదువుతూ ఉన్నాం, నీతిమంతుని కొరకు కూడా ప్రాణమును ఇచ్చుట అంత సులభము కాదు. బహుశా సత్పురుషుని కొరకై ఒకడు తన ప్రాణములను ఇచ్చుటకై సిద్ధపడునేమో, కానీ మనము పాపాత్ములమై ఉన్నప్పుడే క్రీస్తు మన కొరకై మరణించెను కదా. ఇట్లు దేవుడు మనపై తనకు ఉన్న ప్రేమను చూపుచున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ముప్పై రెండో వచనంలో ఇలా చదువుతున్నాం, ఆయన తన స్వంత కుమారుని కూడా మనందరి కొరకై సమర్పింప వెనుదీయలేదు, మరి ఇతరమైన సమస్తమును కూడా మనకు ఉచితముగా ఇచ్చివేయడా? సహోదరి సహోదరులారా, ఈరోజు మనము ప్రత్యేకంగా సిలువ ఆరాధన చేస్తూ ఉంటాం. ఈరోజు శ్రీసభ కలువరిగిరి క్రీస్తు సిలువ వైపు చూస్తూ ఉంది. ప్రతి శ్రీసభ సభ్యుడు సభ్యురాలు సిలువ మ్రాను ద్వారా క్రీస్తు సాధించిన రక్షణ గురించి ధ్యానిస్తూ ఉన్నాం.
మోకరిల్లి సిలువను ముద్దిడి ఆరాధించడం ద్వారా సిలువ ద్వారా క్రీస్తు అందించిన రక్షణకు గాను మనము కృతజ్ఞులమై ఉంటూ ఉన్నాం. క్రీస్తును ఈరోజు మనము ఆరాధిస్తూ ఉన్నాము. క్రీస్తువా, మేము ఆరాధించి మీకు స్తోత్రములు అర్పిస్తూ ఉన్నాము, ఎందుకనా మీ సిలువ చేత ఈ లోకమును రక్షించితిరే. ప్రియ సహోదరి సహోదరులారా, గుడ్ ఫ్రైడే పవిత్ర శుక్రవారము ఈరోజు సిలువ మార్గము అనే ప్రత్యేక ప్రార్థనను మనము నిర్వహిస్తాం. ఇందులో యేసుక్రీస్తు సిలువ మోస్తూ వెళ్ళినప్పుడు జరిగిన పద్నాలుగు ముఖ్యమైన సంఘటనలను గుర్తు చేసుకుంటూ ప్రార్థనలు చేస్తాం. ఆ తరువాత గుడ్ ఫ్రైడే సందర్భముగా జరిగే సిలువ ఆరాధన, యేసుక్రీస్తు సిలువ మరణాన్ని గుర్తు చేసుకుంటూ ఆయనకు గౌరవము చూపించే ఒక ప్రత్యేకమైన ప్రార్థనను జరుపుకుంటూ ఉంటాం. సిలువ ఆరాధనలో భక్తిపూర్వకంగా పాల్గొంటూ ఉంటాం. ఈ ఆరాధనలో ముఖ్యంగా మూడు భాగాలు ఉంటాయి. ఒకటి వాక్య పరిచర్య. ఈ భాగంలో బైబిల్ నుండి యేసుక్రీస్తు శ్రమలు, మరణానికి సంబంధించిన పాఠ్య భాగాలు మనం చదువుకుంటూ ఉంటాం. ముఖ్యంగా యోహాను సువార్తలోని యేసుక్రీస్తు శ్రమల ఘట్టాన్ని చదువుతూ ఉంటాం. కీర్తనలు, ఇతర ప్రార్థనలు కూడా మనము ప్రార్థిస్తూ ఉంటాం. రెండవది సిలువను ఆరాధించటం. ఇది ఈ ఆరాధనలో ముఖ్యమైనటువంటి భాగం. సిలువను ఊరేగింపుగా తీసుకుని వచ్చి తర్వాత ఆ సిలువను ప్రజలందరికీ చూపిస్తాం. విశ్వాసులు ఒక్కొక్కరుగా ముందుకు వచ్చి సిలువ ఆరాధన చేస్తారు. కొందరు మోకరిల్లి ప్రార్థిస్తారు, మరికొందరు సిలువను ముద్దు పెట్టుకుంటారు. సిలువ క్రీస్తు యొక్క త్యాగానికి, మన రక్షణకు చిహ్నంగా భావిస్తాం. ఇక మూడవది దివ్య సప్రసాదం. గుడ్ ఫ్రైడే నాడు ప్రత్యేకంగా బలిపూజ జరగదు. అయితే గురువారం నాటి బలిపూజలో ప్రతిష్ఠించిన దివ్య సప్రసాదాన్ని ఈ ఆరాధనలో విశ్వాసులకు పంచుతారు. ఇది క్రీస్తు యొక్క శరీర రక్తాలలో పాలు పంచుకోవటం ద్వారా ఆయన త్యాగాన్ని మనకి గుర్తు చేస్తూ ఉంది. ఈ విధంగా ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, గుడ్ ఫ్రైడే సిలువ ఆరాధన అనేది క్రైస్తవులమైన మనకు ఎంతో ప్రాముఖ్యమైనది. ఇది యేసుక్రీస్తు మన కోసం చేసిన గొప్ప త్యాగాన్ని గుర్తు చేసుకోవటానికి, ఆయన ప్రేమకు కృతజ్ఞతలు తెలుపుకోవటానికి ఒక గొప్ప అవకాశముగా మనము భావిస్తూ ఉన్నాం. ఇక కార్యసాధనలో సిలువ మరణం అనే అంశాన్ని ధ్యానించుదాం. యేసు ఎందుకు మరణించాల్సి వచ్చింది? ఏ కారణము ఆయన మరణానికి దారితీసింది? ప్రియ సహోదరి సహోదరులారా, దేవునితో మానవ సంబంధాన్ని పునరుద్ధరించటానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చారు. లోకమును నీతి, న్యాయము, సోదర భావముతో కూడిన జీవితాన్ని స్థాపించటానికి వచ్చారు. లోకమును రక్షించాలని వచ్చారు. దేవుని ప్రేమను, కరుణను, శాంతిని బోధించాలని వచ్చారు. ఈ కార్య సాధనలో ఆయన శిలువ మరణాన్ని పొందాల్సి వచ్చింది. యేసుక్రీస్తు ఈ లోకమునకు దేవుని రాజ్యాన్ని ప్రకటించటానికి వచ్చారు.
దానికై మారుమనస్సు పొందాలని పిలుపునిచ్చారు. యేసుక్రీస్తు ఈ లోకమునకు మానవాళికి దేవుని ప్రేమను చూపించటానికి వచ్చారు. యేసు తన మాటల ద్వారా, ముఖ్యంగా తన చర్యల ద్వారా, తన క్రియల ద్వారా దేవుని అపారమైనటువంటి ప్రేమను మానవాళికి తెలియజేశాడు. రోగులను స్వస్థతపరచటం, పేదలను ఆదరించటం, అణగారిన వారి పక్షాన నిలబడటం ద్వారా యేసుక్రీస్తు తండ్రి దేవుని కరుణను, ప్రేమను వ్యక్తపరిచాడు. యేసుక్రీస్తు ఈ లోకమునకు పాపము నుండి విమోచన కలిగించటానికి వచ్చారు. యేసుక్రీస్తు మానవాళి యొక్క పాపాల పరిహారం కోసం ఆయన తనను తాను బలిగా అర్పించుకోవటానికి వచ్చారు. యేసు యొక్క శిలువ మరణం ఆయన కార్యసాధనలో ఒక యాదృచ్ఛిక సంఘటన కాదు. అది దైవ ప్రణాళికలో ఒక ముఖ్యమైన అనివార్యమైనటువంటి భాగం. యేసుక్రీస్తు శిలువ మరణం కేవలం ఒక విషాదకరమైన ముగింపు కాదు. అది ఆయన కార్యసాధనలో ఒక కీలకమైన విజయవంతమైనటువంటి ముగింపు. ఆయన మరణము ద్వారా మానవాళికి పాపక్షమాపణ, దేవునితో సమాధానం, సఖ్యత, నిత్య జీవము లభించాయని మనందరం కూడా విశ్వసిస్తూ ఉన్నాం. సిలువ అనేది క్రైస్తవ విశ్వాసానికి కేంద్ర బిందువుగా మారింది. ఇది త్యాగము, ప్రేమ, విజయానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఉంది. మరి క్రీస్తు శ్రమలు దేవుని చిత్తమేనా? నేను పరలోకము నుండి దిగివచ్చినది నన్ను పంపిన వాని చిత్తమును నెరవేర్చుటకే కానీ నా ఇష్టానుసారము చేయుటకు కాదు. ఆయన నాకు ఒసగినది ఏదియు పోగొట్టుకొనక అంతిమ దినమున దానిని లేపుటయే నన్ను పంపిన వాని చిత్తము. కుమారుని చూచి విశ్వసించు ప్రతి వాడు నిత్య జీవితమును పొందుటయే నన్ను పంపిన వాని చిత్తము అని యోహాను సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనము నుండి నలభై వచనంలో ప్రభు స్పష్టం చేశారు. పతనమైన మానవుణ్ణి ఔన్నత్యమునకు చేర్చుటయే దేవుని చిత్తం. దేవుడు ఆశించేది మానవుల సంరక్షణ, సౌభాగ్యమే కానీ రక్తపాతము కాదు. క్రీస్తు మానవునికి విముక్తిని, పాపక్షమాపణను, నూతన జీవాన్ని, మరణానంతరం శాశ్వత జీవాన్ని ప్రసాదించటానికి వచ్చి ఉన్నారు. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, లోతుగా ధ్యానించినట్లయితే యేసు పొందిన శ్రమలన్నీ దైవ నిర్ణయమే అని అర్థమవుతూ ఉంది. అయితే ఆయన గుడ్డిగా శ్రమలను పొందలేదు. దానిలో దైవ చిత్తం ఉంది, మనల్ని రక్షించాలనే ప్రేమ భావం ఉంది. యేసు శిలువపై సమాప్తమైనది అని పలికారు. దీని అర్థం తన శ్రమల మరణము ద్వారా పాపాన్ని పూర్తిగా నిర్మూలించారు. శ్రమలు, సిలువ, ముళ్ళ కిరీటం అన్నీ కూడా ఈ లోకంలో ఇమడగలవు. లేనిచో వాటిని ప్రభు అంగీకరించేవారు కాదు. మరో మాటలో చెప్పాలంటే పవిత్ర శుక్రవారము లేనిదే ఈస్టరు ఆదివారము లేదు. మనం ఈ లోకమున మరణించినట్లయితే దైవరాజ్యమున జీవించగలం. ముళ్ళ కిరీటం ఉన్న చోటనే దేవుని మహిమ ఉంటుంది. క్రీస్తుతో మరణించినప్పుడే ఆయనతో ఉత్థానమవుతాం. ఇది దేవుని చిత్తము.
క్రీస్తు శిలువపై దాహమగుచున్నది అని పలికారు. క్రీస్తు దాహము మన రక్షణము. ఆయన దాహము దైవ చిత్త పరిపూర్ణము. ఆయన దాహము మనపై సంపూర్ణ ప్రేమ. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు సిలువ చెంత ఉన్న మనము సిలువపై ఉన్న క్రీస్తు మన కొరకు ఎంత దాహమును కలిగి ఉన్నారో గుర్తించుదాం. దివ్య పూజాబలిలో తన శరీర రక్తముల ద్వారా క్రీస్తు మన దాహాన్ని తీరుస్తున్నారు. మనలను మనము ఆయనకు సంపూర్ణముగా అర్పించుకుందాం. మరి మన కర్తవ్యం ఏమిటి? సిలువ మరణము చూడటానికి ఒక ఓటమిలా కనిపించినప్పటికీ క్రైస్తవులమైన మనకు ఇది ప్రేమ యొక్క విజయం. ద్వేషాన్ని ప్రేమతో, హింసను సహనముతో యేసుక్రీస్తు ప్రభు జయించాడు. ఆయన మరణము ద్వారా మరణము యొక్క శక్తిని ఓడించాడు. పునరుత్థానానికి మార్గాన్ని తెరిచాడు. క్రీస్తు కడరా భోజన స్మరణ ద్వారా ఆయన మరణమును మనము జ్ఞప్తి అందు ఉంచుకొనాలి. యేసు చేసిన పోరాటాన్ని ఆయన ప్రసాదించే శక్తితో ఆయన శిష్యులమైన మనము ఈ లోకములో కొనసాగించాలి. యేసు శిలువ మరణం విశ్వాసులమైన మనకు ఒక ఆదర్శాన్ని ఇస్తుంది. కష్టాలలో సహనం వహించటం, శత్రువులను ప్రేమించటం, దేవుని చిత్తానికి లోబడి ఉండటం వంటి విషయాలలో ప్రభువు మనకు మార్గనిర్దేశాన్ని చేశాడు. కనుక సంఘంలోని అవినీతిని, అన్యాయాన్ని, పేదరికాన్ని, బానిసత్వాన్ని, వ్యాధి బాధలను మనము నిర్మూలించటానికి ప్రయత్నించాలి. దానికై అనునిత్యము మనము ప్రార్థన చేయాలి. శాంతిని, ప్రేమను, నీతి న్యాయాలను, సోదర భావాన్ని స్థాపించటానికి ప్రయత్నం చేయాలి. ఇదే మన కర్తవ్యం, ధర్మం. ఈ కర్తవ్యం కొరకు ప్రాణాలను సైతం త్యాగం చేసిన మహాత్ములు ఎంతోమంది ఉన్నారు. మనము కూడా అన్ని ఓర్పుతో సహించుదాం. ఒకే సంఘముగా ప్రేమతో, ఐక్యమత్యంతో జీవించుదాం. పరస్పర క్షమాపణ కలిగి జీవించుదాం. మరి ఈరోజు మనం ప్రత్యేకంగా ప్రార్థనలో గడుపుదాం. యేసుక్రీస్తు శ్రమలను మరియు ఆయన మన కోసం అనుభవించిన బాధలను ప్రత్యేక విధంగా ధ్యానిద్దాం. మన పాపాల కోసం పశ్చాత్తాపపడదాం మరియు ఆయన ప్రేమకు కృతజ్ఞతలు తెలుపుదాం. సిలువ అనేది దుఃఖము మరియు బాధ యొక్క చిహ్నం అయినప్పటికీ అది మనకు నిరీక్షణ మరియు రక్షణ యొక్క చిహ్నముగా మారింది. యేసుక్రీస్తు పునరుత్థానము ద్వారా మరణముపై విజయం సాధించి మనకు శాశ్వతమైన జీవితానికి ప్రభు హామీ ఇచ్చి ఉన్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు శ్రమలలో పాల్గొందాం. మన శ్రమలను ఆయన శ్రమలతో ఐక్యతపరచి మన ఆధ్యాత్మిక జీవితాలను బలపరుచుకుందాం. యేసుక్రీస్తు యొక్క శాంతి, ప్రేమ మీ అందరిపై ఉండునుగాక. ఆమేన్.